కన్నప్ప మూవీ ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. హిట్టా ఫట్టా? ఇదే సినిమాని కృష్ణంరాజు గారు ఒకప్పుడు భక్త కన్నప్ప అనే మూవీ తీశారండి. ఇది బాపు గారు డైరెక్షన్ చేసిన మూవీ మాట. అప్పట్లో ఇది చాలా చాలా ఎక్కువ రోజులు ఆడిందని విన్నాను. మరి ఆ రోజుల్లో భక్త కన్నప్ప అనేది చాలా ఎక్కువ రోజులు ఆడిందన్న సంగతి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఈ కన్నప్ప అయితే ఇంట్లో ఉన్న ప్రతి ఆడవాళ్ళు, పెద్దవాళ్ళందరూ కూడా ఈ సినిమాకి వెళ్ళి భక్తి రసంతో నిండిన ప్రతి మనసు కూడా చూడొచ్చండి. ఈ సినిమాని వెళ్ళి చూడొచ్చు. 3 గంటల సేపు ఈ సినిమా నడుస్తుంది. మీకు అక్కడక్కడ భారీగా విజువల్స్ ఎఫెక్ట్స్ అనేవి కనిపిస్తాయి, బాగుంటాయి అవి, చాలా సూపర్గా ఉంటాయి చూడడానికి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంటుందండి. బీజిఎం అదిరిపోయింది, సూపర్ కొట్టారన్నమాట. ముఖ్యంగా క్లైమాక్స్ అండి చాలా పవర్ఫుల్గా ఉంటుంది. భావోద్వేగాలతో నిండిన సన్నివేశం అన్నమాట అది. మంచు విష్ణు గారు నటించిన ఈ సీన్ మాత్రం మీరు ఖచ్చితంగా కన్నీళ్ళు పెట్టుకోవాల్సిందే, అంత భక్తితో ఉంటుందన్నమాట. అక్షయ్ కుమార్ గారు, కాజోల్ గారు శివుడి పాత్రలో బాగుంటుందండి, బాగా మెరిశారు. తర్వాత మోహన్ లాల్ గారు వస్తారండి, ఆ ఎంట్రీ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ప్రభాస్ గారు వచ్చి సినిమాని హై లేపుతారన్నమాట, చాలా పైకి తీసుకెళ్తారు. సెకండ్ హాఫ్లో ఆయన ఎంట్రీ అయిన తర్వాత సినిమా మొత్తం టాప్ అలా లెగిస్తూ ఉంటుంది అన్నమాట. ఫస్ట్ హాఫ్ అయితే బోర్ కొడుతుందండి. అయితే నేను స్టార్టింగ్లో ఏం చెప్పానంటే ఇంటికాడ ఉండే ఫ్యామిలీ పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ వెళ్ళొచ్చు అని చెప్పాను కదా. ఎందుకంటే భక్తితో ఉంటారు ఒకటి, ఇంకోటి ఏంటంటే సీరియల్స్ చూసే అలవాటు మీద అది బాగుంటుంది అన్నమాట. సీరియళ్ళు ఎలా ఉంటుందో ఇంచుమించుగా అలాగే అనిపించిందండి నాకైతే చూస్తుంటే సినిమా. అందువల్ల ఆడవాళ్ళకైతే కొంచెం ఎక్కువ నచ్చుతుంది, మగవాళ్ళకైతే మనకి ఫైట్లు అవి కావాలి కాబట్టి ఫైట్లు అయితే అస్సలు బాగోలేదండి, నాకు నచ్చలేదు. అందుకని చెప్పి ఆడవాళ్ళు అయితే ఫ్యామిలీతో చూడడానికి బాగుంటుంది అన్నమాట. స్టోరీ అయితే ఏమీ చెప్పనండి, ఎందుకు అంటే మీరు హాల్లోకి వెళ్ళిన తర్వాతే చూడాలి స్టోరీ అనేది. అందుకే సస్పెన్స్ థ్రిల్లింగ్ మిస్ అవ్వకూడదని చెప్పి స్టోరీ చెప్పను. రెండు ముక్కల్లో రెండే రెండు ముక్కలు చెప్తానండి. ఆదివాసీ వేటగాడిగా మంచు విష్ణు గారు దేవుడంటే అస్సలు ఇష్టం లేని ఒక పాత్రలో పోషిస్తూ ఉంటారు. నెమలి అనే అమ్మాయిని ప్రేమిస్తారు. ఆవిడే ప్రీతి ముకుంద గారు. ఆవిడ చాలా శివభక్తురాలు అన్నమాట, గొప్ప భక్తురాలు. ఆ తర్వాత చివరికి విష్ణు గారు తిన్నడు అనే క్యారెక్టర్ నుంచి కన్నప్ప అనే క్యారెక్టర్లోకి మారతారన్నమాట. అదే శివభక్తుడిగా మారతారు. అదే ఈ సినిమా ఉద్దేశం అన్నమాట. తిన్నడు అనే ఒక వేటగాడు కన్నప్పగా ఎలా మారాడని చూపించడమే ఈ సినిమా ముఖ్య ఉద్దేశం. ఫైనల్గా సినిమా అయితే నేనైతే 2.5 ఇస్తానండి రేటింగు. అంటే నాకు అంతవరకు నచ్చింది. మీకు ఎంతవరకు నచ్చిందో ఏంటో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఇప్పుడే చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి.